హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మన శరీర భాగాల పేర్ల గురించి తెలుసుకుందాం. తల, ఇది మన శరీరంలో అత్యంత ముఖ్యమైన భాగము. జుట్టు, ఇది తలను కప్పి ఉంచుతుంది. కళ్ళు, ఇవి చూడడానికి ఉపయోగపడతాయి. ముక్కు, ఇది వాసన పీల్చుకోవడానికి ఉపయోగపడుతుంది. నోరు, ఇది ఆహారం తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. పెదవులు, నాలుక రుచి చూడడానికి ఉపయోగపడుతుంది. చెవి వినడానికి ఉపయోగపడుతుంది. చేతి వేళ్ళు, చేతి వేళ్ళతో ఏ వస్తువునైనా పట్టుకోవడానికి ఉపయోగిస్తారు. చేతి గోళ్ళు, చెయ్యి, మన పనులు చేసుకోవడానికి చెయ్యిని ఉపయోగిస్తాం. మెడ, భుజం, మోచెయ్యి, పొట్ట, నడుము, మోకాళ్ళు, పాదము.